గత ఏడేళ్లుగా ఇందూరు తిరుమల క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఔషధ సేవల్లో ప్రధానంగా చిన్నపిల్లలకి ఇచ్చేటువంటి స్వర్ణామృత ప్రాశన, గర్భిణీ స్త్రీలకు ప్రతి పౌర్ణమి రోజు ఇచ్చేటువంటి గర్భిణీల ఔషధం, దివ్య ఔషధం, అట్లాగే కార్తీక పౌర్ణమి రోజు అస్తమా కోసం ఇచ్చేటువంటి ఔషధం, పిల్లలు లేనటువంటి దంపతులకి ఒక అద్భుతమైన ఔషధం ఉంది మన ఆయుర్వేద శాస్త్రం చెప్పింది అని దాన్ని బలంగా నమ్మి నాకు పరిచయం అయిన తర్వాత ఎప్పుడు నేను ఏది కావాలి అని వారిని అడిగితే దానికి సంబంధించిన ఔషధాలని ఇస్తూ ఇందూరు తిరుమల క్షేత్రంలో ఈ సేవలు జరగడానికి ప్రధాన కారకులైనటువంటి డాక్టర్ నాగార్జున గారు, వారిని వేదిక వైపు ఇటువైపు రావాల్సిందిగా కోరుతున్నాను. వీరి కుటుంబంలో ఈయన మూడో తరం వారు వైద్యులుగా. వీళ్ళ తాత ముత్తాతలు ఆయుర్వేద వైద్యంలో ఆరితేరారు. వీరు అదే వైద్యంలోకి వచ్చి వైద్యం చేస్తున్నారు. చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో వీరితో మాకు పరిచయం. మొదట్లో పరిచయం అయినప్పుడు పెద్దగా ఏం తెలియదు, కానీ వెంకటేశ్వర స్వామి ఈయనను పట్టుకొని తీసుకొచ్చి, ఇదిగో ఇతనితో Maa Palle లో ఇందూరు తిరుమల క్షేత్రంలో మరొక కొత్త కోణంలో అద్భుతాలు మీరు చేయవచ్చు, ఇంతమంది భక్తులు, ఇంతమంది ఆర్తులు సమాజంలో ఉండా ఉన్నారు, మీరు వాళ్ళ సేవలో తరించండి అని ఈ నాగార్జున గారిని నాకు అప్పచెప్పారు.
నేను చెప్తా స్కేలు స్కేల్ చెప్తాను. ఫస్ట్ ఏ షార్ప్ ఇది మన దొరికేదా పూజ
ఈ ఔషధం మన దగ్గరికి రావడానికి ప్రధాన కారకుడు వీరు.
కరెక్ట్.
వీరిని అడగగానే మనకి అసలు ఇంతమంది ఉంటారని బహుశా ఆయనకు కూడా తెలియదు.
బి నేను చెప్పేసి
నేను చాలాసార్లు అంటున్నాను, DOCTOR గారు ఒక్కసారి రండి, ఇందూరు తిరుమలలో ఏం జరుగుతుందో, మీ ఔషధాన్ని భగవంతుడు ఎట్లా మలుస్తున్నాడో చూడండి అంటే, ఎక్కడ సార్ కుదరటం లేదు సార్, బహుశా నేను ఇంతమంది వస్తారని చెప్తే బయట ప్రపంచంలో ఎవరు నమ్మరు, ఏదేదో వాళ్ళు గుడి కట్టారు, ఆ గుడి గొప్పతనం ఏదో చెప్పుకోవడానికి చెబుతున్నారు, లేకపోతే ఇంత జనం వస్తారా అని.
మళ్ళీ పాడతారు కానీ you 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 కావాలి. ఏ షార్ప్ ఒకటి ఉంది. అంటే ఇది వస్తుందంటే ఇవన్నీ ఉన్నాయి కదా పక్కన. సి ఒకటి సి ఒకటి సి ఒకటి
ఇలా వచ్చి చూస్తే కానీ ప్రపంచమంతా ఒకవైపు, ఇందూరు తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఒకవైపు, ఆయన మనందరినీ ఇట్లా ఆశీర్వదిస్తూ తరింపజేసే ఒక అద్భుతమైన క్షణాలు ఇవి.
ఒక పరి.
జై శ్రీమన్నారాయణ.
ఈ క్షేత్రానికి ఇది మూడోసారి రావటం. నేను యాక్చువల్లీ మనం తయారు చేసిన ఔషధంతో ఎంతమందికి ఉపయోగం జరుగుతుంది అంటే చాలా ఆనందంగా ఉంది నాకు. సారు ప్రతిసారి కూడా ఒక్కొక్క కార్యక్రమం చేసేటప్పుడు వచ్చి ఇంత వైభవంగా జరిగిందని చెప్పి చెప్తూ ఉండేవారు. ఎప్పుడు అవకాశం దొరుకుతుంది. ఇవాళ మాఘ పౌర్ణమికి దగ్గర దగ్గర నెల ముందు ముందుగా చెప్పారనమాట ఫస్ట్ టైం. అందుకే ఇంకా వేరే ఎక్కడ ఏ రకంగా ఎట్లయినా రావాలి, ఇంతమందిని చూడాలి. తర్వాత ఈ ఇందూరు తిరుమల క్షేత్రం యొక్క గొప్పతనం అనేది అందరికీ కూడా ఇట్లాంటి విధానంలో వ్యవసాయం కావచ్చు, ఇక్కడ చేసేటటువంటి గోశాలలో జరిగే కార్యక్రమాలు కావచ్చు, అదేవిధంగా ఈ స్వర్ణామృత ప్రాశన కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నడిపించుతున్న నడిపించుతున్నందుకు కూడా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఆ శ్రీనివాసుని యొక్క మహిమలనే మనం భావిస్తూ ఆ భావనని కంటిన్యూగా చేస్తే ఇంకా సత్ఫలితాలు వస్తాయని చెప్పేసి నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఒకరోజు ఔషధం తీసుకుంటే అసలు ఏం జరుగుతుంది అని చెప్పి చాలామందికి ఒక రకమైనటువంటి సందిగ్ధత ఉంటుంది. ఒక మనము ఒక రోజు వస్తున్నాము, పౌర్ణమి రోజే ఇస్తున్నారు, తర్వాత వచ్చినాక ఎంతసేపు వెయిట్ చేయించి మళ్ళా వెన్నెల్లో ఆ ఔషధాన్ని పెడుతున్నారు, మళ్ళా తర్వాత మనము ఈ విధంగా ఒక పెద్ద కార్యక్రమం లాగా ఒక పండుగలాగా తయారు చేసుకుంటున్నాం. అయితే ఏంటంటే దీంట్లో మన విశ్వాసం అనేదే ఎక్కువ పనిచేస్తుంది. అంటే ఆ ఔషధము యొక్క గొప్పతనం కన్నా కూడా మనం ఎంత నమ్మి ఆ భగవంతుడి యొక్క లీలలు కావచ్చు, లేకపోతే అవి లేకుండా మనం ఏది నడవదు సృష్టిలో. సో దాన్ని పరిపూర్ణంగా విశ్వసించి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా మంచి సత్సంతానం కలగాలని చెప్పేసేసి ఆ శ్రీనివాసుడిని మరొకసారి నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ఇంకొక విషయం, ఔషధం గురించి నేను ఒక విషయం చెప్తాను. ఈ ఔషధం ఏంటంటే అటు మగవారిలో ఆడవారిలో ఇద్దరిలో కూడా ఎవరికైతే సరైనటువంటి ఈ సంతానానికి సంబంధించినటువంటి లోపాలు ఉంటాయో వాటిల్లో ఉన్నటువంటి eighty percent of the problems ఈ యొక్క ఔషధంతో క్యూర్ చేయొచ్చు మనం. అట్లాంటి ఔషధము మనకి ఇక్కడ అవైలబుల్ చేసుకోగలగటము, దాన్ని మనం ఇంత పవిత్రంగా దాన్ని భావించి తీసుకోవటానికి ఇంతమంది రావటము, అది మన యొక్క నమ్మకంతోనే ఈ ఔషధం అనేది ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఔషధం ఏంటంటే జనరల్గా చాలామందికి ఏంటంటే చాలా రకాల ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్లో సంతానం లేని వాళ్ళల్లో నాలుగైదు రకాల మేజర్ కాజెస్ కనబడతాయి. ఏంటంటే కొంతమందికి నెలసరులు సక్రమంగా రాకపోవటము, కొంతమందికి ఏమో ఎక్కువ అవ్వటము లేకపోతే తక్కువ అవ్వటము, ఇట్లాంటి సమస్యలు ఉంటాయి. అదేవిధంగా కొంతమందికి ఏంటంటే అంత బాగానే ఉంటుంది కానీ గర్భాశయంలో కొంత వేడి ఉంటుంది, దోషము. ఆ దోషం వలన కూడా మనకి ఒక్కోసారి వాళ్ళకి అంత అన్ని టెస్టులు అన్నీ నార్మల్ వస్తాయి, కానీ గర్భాశయంలో ఉన్నటువంటి అతి ఉష్ణం వల్ల వాళ్ళకి కన్సీవ్ కాదనమాట. అట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల కూడా చాలామంది సఫర్ అవుతుంటారు. కొంతమంది ఒక వంద మందిలో ఒక పది మందికి మాత్రమే చాలా రకాల ప్రాబ్లమ్స్ లేకపోతే డీప్ సీటెడ్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి. తతిమా వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం ఈ నెలసరులు సక్రమంగా లేకపోవటము, లేకపోతే ఈ గర్భాశయంలో అత్యుష్ణం ఉండటము, అదేవిధంగా ఇంకా మగవాళ్ళ దగ్గరకు వచ్చేపాటికి వాళ్ళల్లో వీర్యకణాలు తక్కువగా ఉండటము, లేకపోతే వాటి యొక్క కదలికలు తక్కువగా ఉండటము, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే ఈ మాఘమాసం యొక్క శ్రేష్టత ఏంటంటే మన మనసులో ఉన్నటువంటి కోరికలను తీర్చేటటువంటి మాసము ఈ మాఘమాసము. అంటే కామన కామనా సిద్ధి, మనం ఏదైతే భావము, మనం ఏదైతే కామిస్తున్నామో, ఏదైతే కోరుకుంటున్నామో అటువంటి కామనలను సిద్ధింపజేసేటటువంటి మాసము ఈ మాఘమాసం. దానికి ఆ ప్రత్యేకత ఉంది. అదేవిధంగా దాంట్లో మళ్ళా పౌర్ణమి గడియల్లో మళ్ళా మనము ఆ ఔషధాన్ని కూడా అమృత గడియల్లో అక్కడ పెట్టుకోగలిగాం. అంటే ఇదంతా కూడా మనం ఏంటంటే ఒక పరిపూర్ణంగా మనం మంచి జరగాలి అనేటటువంటి సంకల్పంతో చేస్తున్నాం కాబట్టి ఇవన్నీ కూడా కార్యసిద్ధి జరుగుతుంది. అట్లా ఈ మాఘమాసం యొక్క విశిష్టత, ఆ ఔషధం యొక్క ప్రాశస్త్యము, అదేవిధంగా దానికి మనం ఇచ్చేటటువంటి విలువ, ఇవన్నీ కలిపి మనకున్నటువంటి సమస్యలను తీర్చి అందరికీ కూడా. అండ్ ఇంకొక ఈ ఔషధము కేవలం సంతాన సాఫల్యం ఒకటే కాదు, ఆ పుట్టబోయే సంతానం కూడా మళ్ళా అద్భుతంగా, అంటే వాళ్ళు మేధాశక్తి కావచ్చు, వాళ్ళ యొక్క ఆరోగ్యం కావచ్చు, ఇవన్నీ కూడా మంచి మంచిగా ఉండేటటువంటి పుత్రులు కావచ్చు, పుత్రికలు కావచ్చు పుట్టే అవకాశం ఉంది. అది దీని యొక్క గొప్పతనం. సో ఆ ఔషధాన్ని మీరు అందరూ తీసుకొని దా దాని యొక్క సత్ఫలితాన్ని మీరు పొందాలని చెప్పేసి ఇంకొకసారి ప్రార్థిస్తూ స్వ జై శ్రీమన్నారాయణ.